Chandana collections కి స్వాగతం. వన్ గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి. ఏడు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది సున్నా సున్నా ఏడు ఎనిమిది తొమ్మిది. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హలో ఫ్రెండ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియోస్ అన్ని మీకు తెలుస్తుంది కదా. బీడ్స్ మాల ఎంత క్రేజ్ కాబట్టి ఇది చాలా క్రేజ్ ఉంది. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఇస్తున్నాను, చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాను. మార్కెట్లో ఛాలెంజ్ కొట్టి కొడుతున్నాను అండి. మార్కెట్లో ఎవరు చూడని ఇలాంటి ప్రైజెస్ మీకు ఇస్తున్నాను. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి, ఎందుకంటే ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి, చూసుకోండి. కలర్స్ కూడా ఆయన అప్డేట్ వస్తే అవి కూడా ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి. స్టాక్ చాలా తొందరగా అయిపోతుంది. వన్ టు టూ డేస్లో కాదు, హాఫ్ అన్లో స్టాక్ అయిపోతుంది. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియో అండి. ఇది లాస్ట్ టైం మనకి స్టాక్ అంతా అయిపోయింది, ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చిందండి. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి. ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి, అప్డేట్ చేస్తే అది కూడా మీకు తెలుస్తుంది. లాస్ట్ టైం చాలామందికి స్టాక్ దొరకట్లేదు. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి.